దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్న రిజల్ట్స్ హర్యానా, జమ్మూ కాశ్మీర్. మరొకసారి హర్యానాలో బీజేపీ హ్యాట్రిక్ వైపు దూసుకువెళ్తుంది, మరొకవైపు జమ్మూ కాశ్మీర్లో ఎదురుగాలి వీస్తుంది. దీని పరిణామాలేంటి? చాలా కీలకమైన ఎన్నికలుగా దేశవ్యాప్తంగా దీని మీదే ఫోకస్ పెట్టారు. ఆప్ పరిస్థితి గందరగోళంగా మారిపోయింది. ఆప్ ఎక్కడ బోనీ చేయలేని సిచ్యువేషన్. సో మనతో పాటుగా ఇవన్నీ కూడా చర్చించడానికి, లేటెస్ట్ అప్డేట్స్ షేర్ చేసుకోవడానికి రిజల్ట్ డే Telakapalli Ravi గారు, సీనియర్ సంపాదకులు మనతో పాటుగా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే వర్మ గారు.
హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు పోలింగ్ జరిగిన నేపథ్యం, ఇప్పుడు వస్తున్న రిజల్ట్స్ ఏ రకంగా చూడాలి సార్?
అంటే ఇవి మిశ్రమం అని చెప్పాలి మోదీ గారికి, బీజేపీకి, ఎన్డీఏకు అనేక విధాల. ఎందుకంటే మెజార్టీ పూర్తిగా రాకుండా మిత్రపక్షాల మీద ఆధారపడి ఎన్డీఏ ప్రభుత్వంగా ఏర్పడాల్సిన పరిస్థితి నుంచి తర్వాత ఏం జరుగుతుంది? ఈ మూడు ఎన్నికల్లో కనుక ఓడిపోతే కాశ్మీరు, హర్యానా, తర్వాత కొద్ది రోజుల్లో మహారాష్ట్ర, నిజానికి మూడు కలిపి పెట్టి ఉండాలి, ఎందుకైనా మంచిదని దాన్ని సపరేట్ చేశారు.
మహారాష్ట్ర.
ఇప్పుడు ఇందులో ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా కాంగ్రెస్ వస్తుందని గట్టిగా చెప్పాయి.
అవును
మొన్న ఆంధ్రప్రదేశ్లో పక్కాగా చెప్పారని పేరు తెచ్చుకున్న వాళ్ళతో సహా తీరా అవన్నీ ఒక్క సంస్థ తప్ప అందరూ ఇలాగే చెప్పారు.
అవును,
తీరా చూస్తే ఇప్పుడు అది పూర్తిగా రివర్స్ అయింది. సో కొంచెము మోదీ కొద్దిగా ఊరట అని చెప్పాలి హర్యానా వరకు తప్పకుండా.
హర్యానా.
దాదాపు ఇప్పుడు 50కి అటు ఇటుగా వస్తున్నట్టున్నాయి, 47.
అవును, 47 ప్రస్తుతానికి.
ఇక్కడ ఒక విషయం వివరాలు నేను మీకు మళ్ళీ చెప్తాను. హర్యానా ఎంత బూస్టో జమ్మూ కాశ్మీర్లో దెబ్బతింటము, అంతకుముందున్న స్థానాల కంటే తగ్గటము బీజేపీకి అంత దెబ్బ. ఎందుకంటే నైతికంగా, రాజ్యాంగపరంగా, రాజకీయంగా కశ్మీర్ను మేము మళ్ళీ భారతదేశంలో కలిపాము, కశ్మీర్ ప్రతిపత్తిని ఇంతకాలం దూరం అయిందాన్ని తీసుకొచ్చాము, ఉగ్రవాదాన్ని అణచివేసాము. ఒకటి కాదు, కశ్మీర్ ఎన్నికల కంటే కూడా దేశమంతా ఎన్నికల్లో గెలవడానికి కశ్మీర్ను ఒక తురుపుముఖగా వాడుకున్నటువంటి ఒక పరిస్థితులు.
అవును.
అది కూడా కాకుండా జమ్మూలో బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చే జమ్మూలో కోటా పెంచారు, ఇది పునర్విభజనలో అక్కడ రిజర్వేషన్లు ఇచ్చారు. ఒక 5గురిని నామినేటెడ్ సభ్యులను పంపించడానికి కూడా గవర్నర్కి అధికారం ఇచ్చారు, లెఫ్టినెంట్ గవర్నర్కు.
ఓకే.
రాష్ట్ర ప్రతిపత్తి రద్దు చేశారు. ఇన్ని చేసిన తర్వాత కూడా అక్కడ వాళ్లకు అనుకున్న స్థానాలు గతం కంటే తక్కువ రావటము, నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ పూర్తి మెజార్టీ రావటం అన్నది బీజేపీకి కశ్మీర్లో రాజకీయ నైతిక పరాజయమే. కానీ విస్తృతమైన ఉత్తర భారత దృశ్యం, రేపు రాబోయే ఎన్నికలు వీటన్నిటి రీత్యా చూసుకుంటే హర్యానాలో గెలవటం అనేది వాళ్లకు తప్పకుండా ఉత్సాహం ఇచ్చే పరిణామం. అందులో హర్యానాను జాట్లాండ్ అని పేరు, జాట్లు ఎక్కువ, దళితులు ఎక్కువ, రైతులు వ్యాపార పరంగా ఢిల్లీకి దగ్గరగా ఉండడం వల్ల గుర్గావ్ ఇవన్నీ ఉన్నాయి.
అవును.
కాబట్టి ఈ అనేక కారణాల వల్ల హర్యానా విజయం బీజేపీకి పెద్ద ఊరట.
అని చెప్పక తప్పదు. ఆ రాష్ట్రంలో ఉన్న అంతర్గత కలహాలు, కనీసం అనేక వర్గాలు చివరికి తట్టుకోలేక బీజేపీ అన్నీ మేమే నిర్ణయిస్తామని అమిత్ షా దగ్గరుండి చేశాడు. లేకపోతే అసలు ముఖ్యమంత్రిని కూడా అంతకుముందున్న ఖట్టర్ మరీ ఖట్టర్గా ఉన్నాడని చివరిలో 3-4 నెలలు ఉండగా మార్చి ఈ సైని అనే ఆయన్ని పెట్టారు.
అవును. ఓకే.
అతను కూడా ఇప్పుడు గట్టెక్కుతున్నాడు. కాబట్టి అనేక ఏమండి ఇవన్నీ సగం మంది అభ్యర్థులు మార్చారు, సగం మంది అభ్యర్థులు మార్చారు, ముఖ్యమంత్రిని మార్చారు, పరిశీలకులు మార్చారు.
అది ఫలించిందంట, అది ఫలించింది అనుకోవచ్చా? ఓకే.
ఇదంతా చేసి ఎట్లాగో ఓడిపోతున్నామని ఒక తీవ్రమైన దాంట్లో హర్యానా ఓడిపోతే ఊపిరిపోయినట్టే, కురుక్షేత్రం ఉండేది హర్యానాలోనే కదా అని ఇన్ని గొడవల మధ్యలో గట్టెక్కడం. ఒక్క మాట చెప్పాలి వర్మ, మీరు అన్నట్టుగా ఆప్ ఏమైందని, ఆప్ పంజాబ్లో గెలిచింది, ఢిల్లీలో హోరాహోరీ పోరాడుతుంది.
అవును. అవును.
ఇప్పుడు హర్యానాలో కూడా ఆప్ నిలదొక్కుంటే ఇండియా కూటమి అనేదానికి ఆ ప్రతిపక్ష స్థానం వచ్చిన కాంగ్రెస్కు చాలా ఊపు వస్తుందని ఈ పరిస్థితుల్లో లోక్సభ ఎన్నికల్లోనే ఈ ఫలితాలకు సంకేతాలు ఉన్నాయి.
అవును.
ఎందుకంటే 2024 లోక్సభ ఎన్నికల్లో హర్యానాలో 10 కాంగ్రెస్కు, 10 బీజేపీకి అంత ఈ సమానంగా వచ్చాయి. కానీ వాటి ఆధారంగా అసెంబ్లీ సెగ్మెంట్స్ లెక్కేసుకున్నప్పుడు బీజేపీకి 44, కాంగ్రెస్ పార్టీకి 42 వచ్చాయి.
ఓకే.
4 ఆప్కు వచ్చినవి కూడా కలుపుకుని 46 అని వాళ్ళు లెక్కేసుకున్నారు. సో ఖచ్చితంగా చెప్పాలంటే లోక్సభ ఎన్నికల్లో కూడా 10-10 వచ్చినప్పటికీ బీజేపీకి ఆధిక్యత ఉంది అక్కడ.
ఓకే. గతంలో 42 అంటే ఇప్పుడు మరొక 5 ప్లస్ అయినాయన్నమాట.
44 సెగ్మెంట్స్లో వాళ్లకు 2024 లోక్సభ ఎన్నికలప్పుడే వాళ్ళకు ఉన్నాయి.
ఓకే. ఓకే.
కాకపోతే వ్యతిరేకత, రైతాంగ ఉద్యమము, వినేష్ ఫోగాట్ ఉదంతము, అలాగే రైతుల ఉద్యమం అప్పుడు కర్నాల్ చెక్ పోస్ట్ అని అక్కడ జరిగిన ఘటనలు, నిరుద్యోగం, ఇలాంటి అనేక కారణాల వల్ల దెబ్బతింటుంది బీజేపీ అనే ఒక అంచనా చాలా ఎక్కువగా ఉంది.
అంటే మొదట్లో మీకు ఈ కౌంటింగ్ మొదలుపెట్టినప్పుడు అయితే కాంగ్రెస్ వైపు ఎడ్జ్ చూపించింది.
నేను అన్నట్టు చాలాసేపు అలాగే ఉంది కదా, టేకన్ ఫర్ గ్రాంటెడ్గా అయిపోయిందన్నారు.
అవును. అవును.
నేను చూస్తుంటే కనుక ఇండియా టుడేలో ఆయన కూర్చున్న ఆయన సెఫాలజిస్టు చివరి వరకు వస్తుంది వస్తుంది, ఆ ఏపీలో మనం చూసినట్టే వైసీపీ రావచ్చు అని మాతో పాటు కూర్చున్న ఆయన చివరి వరకు అనేవాడు, తర్వాత మధ్యలో వెళ్ళిపోయాడు లేచి.
<laughs> అవును.
ఇప్పుడు ఈయన పరిస్థితి కూడా దాదాపు అలాగే అయింది. బట్ ఒక్క సర్వే సంస్థ మటుకు బీజేపీ వస్తుందని చెప్పిన సంస్థ కూడా ఒకటి ఉంది, దాని పేరు ఇప్పుడు ఈ క్షణంలో నాకు గుర్తులేదు కానీ. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ ఓడిపోవడమే కాదు, మరొక్కసారి ఎగ్జిట్ పోల్స్ హర్యానాలో దెబ్బతిన్నాయని మనం చెప్పొచ్చు.
బోల్తా పడ్డాయి.
కాబట్టి దీని నుంచి మనం అర్థం చేసుకోగలిగింది ఏంటంటే సెగ్మెంట్ల వారీగా ఉన్న ఫలితాలు మోర్ యాక్యురేట్.
ఓకే.
ఇప్పుడు 46, 44 వాళ్లకు ఉన్నాయి. హర్యానాలో ఇంకో పెద్ద సమస్య ఏమంటే చిన్న చిన్న పార్టీలు, ఓం ప్రకాష్ చౌతాలా వాళ్ళ INLD, అలాగే దుష్యంత్ ఆయన చౌతాల, ఆయన వాళ్ళ మనవడు, అతను పెట్టిన జననాయక్ జనతా పార్టీ, ఇలాంటి పార్టీలు, బన్సీలాల్ పెట్టిన పార్టీ, ఇలాంటి పార్టీలు కూడా సిగ్నిఫికెంట్గా ఓట్లు చీల్చాయి.
అవును. చౌతల.
కాబట్టి ఈ ఎన్నికల్లో బీజేపీ గెలవటానికి అది కూడా ఒక ముఖ్య కారణం ఏంటిది. ఏమైతేనేమి జో జీతా వోయి సికిందర్ కాబట్టి మోదీ గారి హవా హర్యానాను గెలిపించింది. ఇంత ప్రతికూల పరిస్థితుల్లో కూడా క్లెయిమ్ చేయడానికి పూర్తిగా అవకాశం ఉంది. కాంగ్రెస్ అంతర్గత కలహాలు, సెల్జా, భూపేందర్ హుడా, రణదీప్ సింగ్ సుర్జేవాలా, ఇలా ఎవరి ముఠా వాళ్ళదండి.
ఓకే.
ఇంకా అయిపోయింది, ఎవరు ముఖ్యమంత్రి అని వీళ్ళు మాట్లాడుకోవడం, పోట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఈ అన్ని కారణాల వల్ల కాంగ్రెస్కి ఇది పెద్ద గుణపాఠం.
ఓకే.
ఆప్ కూడా, కాంగ్రెస్ ఆప్ కనుక అవగాహనకు వచ్చి చేసుంటే బీజేపీ గ్యారంటీగా ఓడిపోయేది. వాళ్ళు కనీసం 5-6 సీట్లు ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ ఒప్పుకోలేదు, ఏదో తమ ఖాతాలో అన్నీ ఉండిపోయినట్టు. ఇప్పుడు ఏమైంది, కొంత భంగపాటుకు గురైన పరిస్థితి. కాబట్టి మోదీ మొన్న దెబ్బతిన్న మెజార్టీ రాలేదన్నా, రేపు మళ్ళీ దెబ్బ తినాలన్నా కాంగ్రెస్ కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని అందరినీ కలుపుకుంటే జరుగుతుంది. కానీ